హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ బెండకాయ ఫ్రై మనం ఎక్కువగా ఫంక్షన్స్లో తింటూ ఉంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ ముక్కలు జిగురు లేకుండా అలాగే ముద్దగా అవ్వకుండా బెండకాయ ఫ్రై పొడి పొడిలాడుతూ రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక హాఫ్ కేజీ బెండకాయలను తీసుకోవాలి. బెండకాయలు అనేవి లేతగా ఉన్నవి తీసుకోండి. బెండకాయల్ని ముందు శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి ఒక అరగంట సేపు ఆరబెట్టుకుని ఆ తర్వాత బెండకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు మరీ చిన్నగా ఉండకూడదు, అలా అని మరీ పెద్దగా ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే మనకు curry చేసిన తర్వాత కూడా బెండకాయ ముక్కలు అనేది చక్కగా వేగి పొడి పొడిలాడుతూ వస్తాయి. మరీ చిన్న ముక్కలు కట్ చేశారనుకోండి పేస్ట్ లాగా అయిపోతాయి. ఇలా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ గాలికి అలా ఆరబెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుని వీటిని వేయించుకుని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత మరీ ఎక్కువ డార్క్ కలర్లో వేయించకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి అందులోనే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మీరు మూత పెట్టారనుకోండి ఆవిరి పట్టేసేసి బెండకాయ ముక్కలు అనేది ముద్దగా అయిపోతాయి. అందుకని మూత పెట్టకుండా ఇలా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మనకి బెండకాయ ముక్కలు అనేది కాస్త మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలను కూడా వేసుకుని ఇప్పుడు ఇవి రెండు కలిపి వేయించుకోవాలి. మీరు ఉల్లిపాయ ముక్కల్ని ముందే వేశారనుకోండి, బెండకాయలో ఉన్న జిగురు వల్ల మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తగా అయిపోయినట్లు అయిపోతాయి. అలా కాకుండా ఇప్పుడు వేసుకున్నారనుకోండి, చక్కగా బెండకాయ ముక్కలతో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా పొడి పొడిగా వేగుతాయి. తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ మరొక 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బెండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి.
ఆ తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. మనం ఇప్పటి వరకు ఉప్పు అనేది వేయలేదు కదా, ఉప్పుని లాస్ట్లో వేసుకుంటే మనకి fry అనేది ఇలాగే పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు ముందే వేశారనుకోండి, వాటర్ రిలీజ్ అయ్యి ఈ బెండకాయ fry అనేది ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, కారం వేసినాక ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు, వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుని కలుపుకుని ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించుకుని ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ fry రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ ఎక్కడ జిగురు అనేది లేకుండా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ fry చాలా టేస్టీగా ఉంటుంది. మనం పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది. అలాగే రైస్లో కలుపుకు తినడానికి కూడా ఈ fry చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి ఫంక్షన్స్లో పెట్టే క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రైని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.